సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
GK Telugu Talkies ప్రేక్షక హృదయాలందరికీ ఇదే మా స్వాగతం. సవ్వడి ఈ మహాకావ్య దృశ్య రూపకం ప్రారంభించే ముందు మరికొన్ని విశేషాలు మనందరం తెలుసుకుందాం. బాలకృష్ణుని మురళీ రవళి ఈనాటి దుర్భర దుస్సహ రసహీన మానవ చరిత్రని లిఖిస్తున్నాను. మనిషిని విస్మరించి సృష్టిస్తున్న దారుణ మారణాలను పరికిస్తున్నాను. మనసు విహ్వలమైనప్పుడు, గుండె అగ్నిగుండమై గార్నిల్లినప్పుడు పచ్చి నిజాలను నా కలంచేత నిక్కచ్చిగా నిర్ద్వందంగా పరికిస్తున్నాను. ఇది బాలకృష్ణారెడ్డి కవిత్వ తత్వం అంటున్నారు డాక్టర్ కప్పగంతుల మధుసూదన్ గారు. ఆయన ఇంకా ఏమంటున్నారంటే, ఆయనలాగే ఆయన రూపం, మనసు, జీవనం నిత్య నూతనంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా, సూటిగా, సున్నితంగా ఉంటాయి. ఇటువంటి గుణాలున్న వ్యక్తి కవిత్వం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయినా నాలుగు మాటల్ని ప్రస్తావించుకోవడం అవశ్యం అంటున్నారు డాక్టర్ కప్పగంతుల మధుసూదన్ గారు. చాలామంది బాలకృష్ణారెడ్డి గారిని భావకవిగానే చెబుతారు. ఆయనను ఒక ధోరణికి పరిమితం చేయడం సమంజసం కాదు. బాలకృష్ణారెడ్డి కవి అంతే. ఎంతో హృదయ సౌకుమార్యం, అభివ్యక్తి, మానవత, లోకదృష్టి, ఆత్మానుశీలన, ఆర్ద్రత, సత్యసంధ్రత ఉన్నవారే కవి శబ్దానికి అర్హులు. జీవితమే కవిత్వంగా మలచుకున్న వ్యక్తి బాలకృష్ణారెడ్డి గారు. తనవైన అనుభవాలను, సంఘటనలను, ఆలోచనలను ఎంతో ఉదాత్తంగా అక్షరీకరించారు. ఇది ప్రణయం, ఇది ప్రణవం, ఇటు జననం అటు మరణం, మమతానురాగాలు మనం మరిచిపోతున్న తరుణం.
బాలకృష్ణారెడ్డి గారు భావకవిత్వం వైపు నడవడానికి బలమైన కారణమిది. భావకవిత్వపు ఆది తత్వమేదైనప్పటికీ, ఆపై గమనమెలా సాగినప్పటికీ మమతానురాగాలు పెనవేయడమనే లక్ష్యంతో తననే వస్తువుగా మలచుకుని కవనం సాగిస్తున్న మనసు కవిగా కుటుంబ విలువలకు, గృహస్థ ధర్మాలకు, ఆలుమగల అవ్యాజ ప్రేమానురాగాలకు నిర్వచనం చెబుతున్న కవిగా ఈ కాలంలో ఇప్పుడు మనం చెప్పగలిగేది ఒక్క బాలకృష్ణారెడ్డి గారినే. చతురాశ్రమ ధర్మాలలో గృహస్థాశ్రమందే మాతృస్థానం. గృహస్థు వ్యవస్థే తక్కిన అన్ని తరగతులకు ఆలంబన. కుటుంబ వ్యవస్థ పతనమైన లేక పవిత్రత లోపించిన పర్యవసనాలు మనకు తెలియనివి కావు. కుటుంబ అనురాగాలు స్వచ్ఛంగా సాగితే ఆ పవిత్ర ప్రేమ విశ్వ ప్రేమగా విస్తరిల్లి ఒక మనోహర ప్రపంచ ఆవిర్భావానికి దారి చూపుతుంది. బాలకృష్ణారెడ్డి గారి భావ కవిత్వ ప్రయాణ దిశ ఇదే అని నా నమ్మకం అంటున్నారు డాక్టర్ కప్పగంతుల మధుసూదన్ గారు. పుప్పొడి రాలిన చప్పుడు, కిలికించితాలు, ఊహల గుసగుసలు, ఆలాపనలు, సల్లాపములు అన్నీ మనసు కవనాలే. నాయిక ఆలాపనలో కవి సల్లాపమీ కావ్యం. కవితాత్మకంగా సాగిన నాయిక నాయకుల సరస సంభాషణల్లో హృదయాలను కదిలించే, కవ్వించే చాలా విషయాలు స్పృశించబడ్డాయి. గుండె గదిలో తను ప్రతిష్ఠించుకున్న నాయికతో తనను తాను ఆవిష్కరించుకుంటూ సాగించిన సంభాషణ బాలకృష్ణారెడ్డి కవిత్వ అంతఃసూత్రాన్ని ప్రస్ఫుటం చేస్తుంది.
ఏం చేస్తున్నావు?
అక్షరాలు అందంగా పేరుస్తున్నాను.
ఏం రాస్తున్నావు?
జీవితాన్ని రసరమ్యంగా రాస్తున్నాను.
ఏం చూస్తున్నావు?
జగతిలో సోయగాలను పరికిస్తున్నాను.
ఎలా జీవిస్తున్నావు?
ప్రతి నిమిషాన్ని తేనెలో ముంచి చప్పరిస్తూ
ఏం సాధించావు?
ఊహించని గిరి శిఖరాలను అధిరోహించాను.
ఏం బోధిస్తున్నావు?
మనిషిగా వచ్చావు, మనిషిగా ఉండమని. సమాజ స్థితిగతుల్లో అనాదిగా స్త్రీ పాత్ర విశిష్టమైనది.
ప్రకృతిని స్త్రీగా, ప్రణయ దేవతగా, శక్తిగా, లక్ష్మిగా, ఒక ఆలంబనగా గౌరవించి ఉపాసించిన వైనం మనది. వాక్కు శబ్దంలాగా అవి భాజ్య సంబంధమై అర్ధాంగిగా మన్నన పొందే సంప్రదాయం మనది. ఆలోచనలలో సగమై, ఆచరణలో సగమై, అభివృద్ధిలో సగమై లోకానికి దిశానిర్దేశం చేసే స్త్రీమూర్తులను సముచిత స్థానంలో అందరూ గౌరవించి తీరాల్సిందే. బంధాలను ముక్కలు చేస్తున్న యాంత్రిక నాగరికతను వ్యతిరేకిస్తూ వచ్చిన అసలు సిసలైన రొమాంటిక్ పొయెట్రీ బాలకృష్ణారెడ్డి గారి కవిత్వంలో కనిపిస్తుంది. స్వీయ అనుభూతులు, అంతర్ముఖీనత, ప్రణయం వంటి రొమాంటిక్ పొయెట్రీ విధానంలోనే సాగుతూ పరోక్షంగా సామాజిక జాగృత సందేశాన్ని, మనసులను గుర్తించి సున్నితపరుచుకునే ఆదర్శ మార్గాలను అందిస్తూ వీరి కవనం ఒక స్థాయిని సాధించింది. నాయికా నాయకల మమతానుబంధ సంభాషణలను చదువుతున్నప్పుడు ఆత్మావలోకనం చేసుకుని ఒక చేతన స్ఫూర్తి పొందేందుకు, దాంపత్య నిష్ఠ సాధించేందుకు ఈ కావ్యం ప్రేరణనిస్తుందనడం నిర్వివాదాంశం. బాలకృష్ణారెడ్డి గారు స్వప్నలోక నివాసి కాదు, భావలోక నివాసి, అనుభవాల ఆనందాల సహవాసి, స్వేచ్ఛాభిలాషి. స్వేచ్ఛలో నుండి, మమతలో నుండి మానవత్వాన్ని వెలికి తీయగల లోకహితైషి. ప్రేమంటే బాధ్యత అని, ఆరాధన అని, ఒక పవిత్ర అనురాగమని బాలకృష్ణారెడ్డి గారి కవిత్వంలోని ప్రతి వాక్యము ప్రవచిస్తుంటుంది. వీరి కవిత్వంలో పలాయనవాదం కనిపించదు. అందుకే వైయక్తిక విధానాలతో పరుగులు పెడుతున్న ఇవాల్టి జనానికి సైతం వీరి కవనం చేరువ కాగలిగింది. చావు పుట్టుకల మధ్య సందేహం లాంటి జీవితంలో నలువైపులా అంధకారం, మంచి గంధంలాగా పరిమళించే మానవత్వం మాకున్న ఒకే ఒక అలంకారం. మజిలీ మజిలీకి అలిసిపోతున్నాం, మలుపు మలుపుకి రాలిపోతున్నాం. ఆశల వెచ్చని పాన్పు మీద స్వప్నాల పుష్పాలు చల్లుకొని ఆదమరిచి కాసేపు విశ్రమించడానికి అనుమతించు తండ్రి అన్న తిలక్ ప్రార్థనలాగే మానవతా మహనీయమైన జీవిత స్వప్నం రెడ్డిగారి కవిత్వంలో ఎడనెడ చూడగలం. నాయిక నాయకుల సంభాషణలో నాయకుడు తన సుందరిని కీర్తిస్తుంటాడు.
ప్రతి మగవాడికి ఒక స్త్రీమూర్తి ఆలంబన అంటాడు. అంగీకరిస్తూ అది తెలియకనే మగాళ్ళు మృగాళ్ళుగా మారుతున్నారంటుంది నాయక. కాముక భావతప్తుల మనోపరివర్తనకు తన ప్రణయ కావ్యం ఆధారం కాగలదని నాయకుడైన కవి ఆశ్వాసిస్తాడు. ఇదొక్క ఉదాహరణ చాలు బాలకృష్ణారెడ్డి గారి కవిత్వపు పరమ ప్రయోజనాన్ని వెల్లడి చేసేందుకు. దారి తప్పకుండా నిలువరించాలన్నా, ఆగ్రహావేశాలను నియంత్రించాలన్న బాలకృష్ణారెడ్డి గారు చెప్పినట్లు అదే అర్ధాంగి అనే పాత్ర అనన్యమైనది. ఒక అక్షరాన్ని ఆమె పైకి ప్రయోగించాను, అది ఒక గీతమై తిరిగి వచ్చింది. ఒక ఊహని ఆమె పైకి ఉసిగొల్పాను, అది ఉత్తుంగ తరంగమై నన్ను ముంచెత్తింది. ఒక చూపుని ఆమె సౌందర్య శిఖరాలపై విసిరాను, అది అసమాన తేజో రూపమై దేదీప్యమానంగా భాసిల్లింది. ఒక ఆశని ఆమె అంతరంగంలో అన్వేషించమన్నాను, అది సుస్వరమై మనోహరమై సాహచర్యమై కదలి వచ్చింది. ఇప్పుడు ఒక పాటనై ఆమె చుట్టూ పరిభ్రమిస్తున్నాను. తనను లతలా చుట్టుకొని నా ప్రేమను నివేదిస్తున్నాను. అనురాగాన్ని మనసంతా నింపుకొని చిరకాలంగా ఆరాధిస్తున్నాను అంటున్న వీరి లేఖిని మున్ముందు కూడా అనురాగాత్మకమైన ప్రేరణాత్మకమైన విశ్వప్రేమ తత్వాన్ని తెలుగులకందించాలని, వీరి ప్రేమలోని పవిత్రత సమాజానికి పట్టుబడాలని ఆకాంక్ష. మీవైన అనుభవాలను, అనుభూతులను మనోఫలకంలో ఆవిష్కరించుకుంటూ కావ్యంలోకి అడుగుపెట్టండి, లాలిత్యాన్ని ఆస్వాదించండి అంటున్నారు శ్రీ కప్పగంతుల మధుసూదన్ గారు. ఇంకా ఏమంటున్నారంటే, ఇంకొక మాట చెప్పాలి అంటున్నారు మనందరితో. బాలకృష్ణారెడ్డి గారితో మాదొక బలమైన అనుబంధం. ఇద్దరం మహాకవి ఎర్రన ప్రభవించిన గుడ్లూరులో జన్మించిన వాళ్ళం. అక్కడి సాహిత్య ధూళి సోకిన వాళ్ళం. ప్రాచీనతకు నవ్యతకు నడిమధ్యన నిలిచినోళ్ళం. ఉప్పుటేటిని ఉపాసిస్తూ ఎర్రనను స్మరిస్తూ నూరు గుడుల మా క్షేత్రం నేర్పిన సద్గుణాన్ని, సామనస్యాన్ని, స్నేహభావాన్ని ఎదలోతుల్లో పదిలపరుచుకున్నోళ్ళం. బాలకృష్ణారెడ్డి గారు మా నాన్నగారికి చాలా ఆత్మీయ మిత్రులు. ఈ కావ్యంలో నాకు 4 మాటల స్థానం దక్కడానికి ఇలా ఎన్ని కారణాలో కావచ్చు. ఎలాగనైనా ఒక అక్షర శిల్పిని ప్రవచించే అవకాశం దక్కడం మహదానందకరం. నాది కేవలం రేఖా మాత్ర వీక్షణం. ఆర్ద్ర హృదయాలై కావ్యంలోకి ప్రవేశించండి అంటూ మనందరినీ కోరుకుంటున్నారు డాక్టర్ కప్పగంతుల మధుసూదన్ గారు. ఎంతో అద్భుతంగా కవిగారి కవిత్వ తత్వం గురించి, సవ్వడి మహాకావ్యం యొక్క అంతర్లీన రహస్యాన్ని అద్భుతమైన అక్షరాలలో మనందరికీ ముందు మాటగా పంచిన మధుసూదన్ గారికి వారి యొక్క ఈ అద్భుతమైన ముందు మాటలు నేను మీ అందరికీ ఈరోజు పంచే భాగ్యం నాకు కలిగించినందుకు వారికి, అలాగే నాకెంతో ఇష్టమైన ప్రియమైన ప్రణయ కవి గారు కె బాలకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు సమర్పించుకుంటూ, మరి అతి త్వరలో ఈ అద్భుతమైన మహాకావ్యం దృశ్య రూపకంగా మీ అందరితో పంచుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. మీ జీకే.
సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. ఇది అనురాగాలు అనుబంధాల సందడి, ఇది అనుభవాలు అనునయాల గారడి. ఇది ప్రేమ ప్రణయం కట్టుకున్న గుడి, ఇది ఇరు హృదయాల నులివెచ్చని ఒడి. ఇది మదిలో మెదిలే జ్ఞాపకాల వరవడి, ఆలాపనలు ఆరాధనలు శృతి చేసిన ప్రేముడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, అందెల మూవల సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. సవ్వడి ఇది సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి. ఎదలో కదిలే సవ్వడి, ఎదలో కదిలే సవ్వడి.
ఎదలో కదిలే సవ్వడి.